Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా. కిసాన్ వాణి రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇయ్యాలటి కిసాన్ వాణి కార్యక్రమంలో పత్తి, కంది మరియు కూరగాయల పంటల్లో సస్యరక్షణ చర్యల గురించి adilabad వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ బి రాజేశ్వరితో ముచ్చట, ఇంకా రైతు అంతరంగంలా పత్తి పంట సాగులో అనుభవాలు గురించి Mancherial జిల్లా kasipeta కు చెందిన దుర్గం బాపురాజుతో ముచ్చటలింటారు. మీరు ట్యూన్ చేసుకున్నారు akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. కార్యక్రమంలో ముందుగా వాతావరణ సూచన. రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఉమ్మడి adilabad జిల్లాలో ఎసుంటి వాతావరణం ఎసుంటి వర్షం పడే సూచనలు అయితే కనిపించట్లేదు. ఆకాశం పొడిగా ఉండి చాలా వరకు ఎండగా ఉండనుంది. మార్కెట్ ధరలు. adilabad వ్యవసాయ మార్కెట్లో ఇయర్ల పత్తి ధర ప్రైవేట్ వారి ధర క్వింటాలకు ఆరు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు పలకగా, సీసీఐ కనీస మద్దతు ధర క్వింటాలకు ఏడు వేల ఐదు వందల ఇరవై ఒకటి రూపాయలు పలికింది. మీరు ట్యూన్ చేసుకున్నారు akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. రైతు భూమిని దుక్కి దున్ని ఇత్తు పెట్టిన కాడ్సంది అది పంట వండి చేతికొచ్చేదాకా తన సాగులో వచ్చే ఇబ్బందులకు, సమస్యలకు పరిష్కార మార్గాలను, ఇంకా ఎగుసంతో ముడిపడి ఉన్న పాడి పరిశ్రమ, పశువుల పెంపకం గురించి, ఇంకా adilabad పట్టణ శీతోష్ణ స్థితి, ఉష్ణోగ్రతలు ఎసుంటి పంటలకు అనుకూలం, ఇంకా ఏ ఏ రకాల భూముల్లో ఏ ఏ రకాల పంటలెయ్యాలా అన్న విషయాలన్నిటి గురించి ఆయా రంగాలలో నిపుణులైన అనుభవజ్ఞులు, శాస్త్రవేత్తలచే సలహాలు, సూచనలు ఇప్పించే కార్యక్రమమే కిసాన్ వాణి. కార్యక్రమంలో ముందుగా adilabad పట్టణంలో చాలా ఎక్కువగా రైతులు సాగు చేసే పంట పత్తి. అయితే ఈ పత్తి పంటలో ప్రస్తుత కాలంలో ఎసుంటి తెగుళ్ళొస్తాయి, అవన్నిటినీ నివారించడానికి ఎసుంటి పురుగు మందులను వాడాలి. ఇంకా రైతులు పత్తి తర్వాత ఎక్కువగా పండించే పంట ఏదైనా ఉంది అంటే అది కంది ఇంకా కూరగాయలు. మరి గా పంటల సుఖ ఎసుంటి కీటకాలు దాడి చేస్తాయి, వాటి నివారణకు రైతులు ఎసుంటి చర్యలు తీసుకోవాలి అన్న విషయాలన్నింటినీ తెలుసుకుందాం ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ బి రాజేశ్వరితో కె.లెనిన్ పెట్టిన ముచ్చట్ల.
నమస్కారం రాజేశ్వరి గారు.
నమస్తే అండి.
ఈ ప్రాంతంలో ప్రధానంగా సాగు చేసే పంట పత్తి.
ఎస్ అండి.
అయితే ప్రస్తుత పరిస్థితుల్లో ఈ పత్తిని ఆశించే తెగుళ్ళు ఏమున్నాయి, వాటి యాజమాన్యం గురించి చెప్తారా?
ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతం ప్రత్తి మనకి నాలుగు నెలల దశలో ఉంది.
అవును.
మనకి ముఖ్యంగా ఏంటంటే దానిలో రకరకాలైనటువంటి తెగుళ్ళ వ్యాప్తిని మనం కనుగొన్నాము.
అవును.
దాంట్లో ముఖ్యంగా ఏంటంటే ఆల్టర్నేరియా బ్లైట్ అంటాము, ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు అనమాట.
ఉమ్.
ఈ తెగులు వచ్చినప్పుడు ఏంటంటే ఆకుల మీద మచ్చలు వస్తాయి, మళ్ళీ కాండం మీద కూడా మచ్చలు వస్తాయి అనమాట.
అవును. ఉమ్.
ఈ ఉధృతి కనుక అధికంగా ఉంటే కనుక మనకి కొంచెము దిగుబడి అనేది కొద్దిగా తగ్గిపోవడం జరుగుతుంది.
ఉమ్.
మనం దీన్ని నివారణ చేయాలి అని అంటే కనుక మనము ప్రొపికొనజోల్ అనే మందు ఉంటుందండి, దాన్ని ఒక మిల్లీ లీటర్ ఒక లీటర్ నీటిలో కనుక కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే మనం ఈ తెగుల్ని సమర్థవంతంగా అరికట్టుకోవడానికి అవకాశం ఉంది.
ఉమ్. ఉమ్.
ఇవే కాకుండా ఏంటంటే మనకి కాయకుళ్ళు తెగులు గమనిస్తున్నామండి. కాయకుళ్ళు తెగులు అనేది ఏంటంటే బ్యాక్టీరియా కారకం వల్ల ఎక్కువగా ఆశిస్తుంది.
ఉమ్.
ఈ తెగులు వచ్చినప్పుడు ఏంటంటే కాయల మీద కుళ్ళులాగా మచ్చలు, నల్ల మచ్చలు ఏర్పడతాయి అనమాట. దీనివల్ల లోపల ఉన్న దూది కూడా నాణ్యత ప్రమాణాలంతా కూడా తగ్గుతుంది.
ఉమ్.
దీనికి నివారణకి ఏంటంటే మనకి ఇప్పుడు చల్లని వాతావరణం కానీ, తేమ వాతావరణం, తేమతో కూడుకున్న వాతావరణం కానివ్వండి, చలిగాలులు కానివ్వండి, లేకపోతే కనుక అప్పుడప్పుడు అడపాదడపా వర్షాలు పడుతుంటే కానీ ఈ తెగులు ఉధృతి ఎక్కువగా ఉంటుంది.
అవును. ఉమ్. ఉమ్.
ఇలా ఉన్నప్పుడు మనం ఏంటంటే ముఖ్యంగా కాపర్ ఆక్సిక్లోరైడ్ అండి, దీన్ని బ్లైటాక్స్ అంటాము.
అవును.
దాన్ని ముప్పై గ్రాములను ఒక గ్రాము స్ట్రెప్టోసైక్లిన్ కానీ, పౌషామైసిన్ కానీ, లేదా ప్లాంటామైసిన్ కానీ అది ఒక గ్రాము తీసుకొని మనం పది లీటర్ల నీటిలో కనుక కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ తెగులు నివారణ మనం సాధ్యవంతం అవుతుందండి.
ఉమ్. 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 ఉమ్.
అయ్యే కాకుండా ఏంటంటే ఇప్పుడు చలి వాతావరణం నెలకొంది adilabad ప్రాంతంలో. ఈ చలికి ఏంటంటే మనం ఆకుల మీద అంతా కూడా బూడిద తెగులు అంటాం దీన్ని. దీన్ని రాములేరియా ఎరియోలా అనే శిలీంధ్రం వల్ల వస్తుందన్నమాట. దీన్నే ఇంగ్లీష్లో గ్రే మిల్యూ అంటాం.
ఉమ్.
ఇది వచ్చినప్పుడు ఏంటంటే ఆకుల మీద అంతా కూడా తెల్లని బూడిద వర్ణంలో ఉన్న మచ్చల్లాగా ఏర్పడతాయి అనమాట. ఆకులన్నీ కూడా రాలిపోతూ ఉంటాయి. దీనివల్ల దీనివల్ల మనకేంటంటే పోషకాలు అనేవి తయారు కాకుండా మనకి దిగుబడి తగ్గుతుంది.
ఉమ్. ఉమ్.
కాబట్టి మనం ఏంటంటే నీటిలో కరిగే గంధకాన్ని వెట్టబుల్ సల్ఫర్ అంటామండి, దాన్ని మూడు గ్రాములు ఒక లీటర్ నీటిలో కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ తెగుల్ని నివారించుకోవచ్చు.
ఉమ్.
ముఖ్యంగా ఈ మూడు రకాల తెగుళ్ళను కూడా ఒక నెల వరకు మనం కంట్రోల్ చేసుకున్నామంటే ఇటు డిసెంబర్కి మనం అంతా కూడా పంట అయిపోతుంది. కాబట్టి ఒకసారి పిచికారీ చేసుకుంటే రైతు స్థాయిలో మనకు దిగుబడులు పెరగటానికి అవకాశం ఉందండి.
ఉమ్. ఉమ్.
ప్రత్తిలో పురుగుల గురించి మాట్లాడుకుందాము.
హ్మ్.
ఇప్పుడు ప్రత్తిలో మనం ఇందాక అనుకున్నట్టు ఇంకొక వన్ మంత్ కనుకుంటే మనకి మొత్తం కంప్లీట్ గా అయిపోతుంది పంట.
ఆ! అయిపోతది. ఆ!
దానిలో పొగాకు లద్దె పురుగు అనేది ఇప్పుడు ఆశించడం అక్కడక్కడ అడపాదడప గమనించాము.
హ్మ్.
అలానే గులాబీ రంగు పురుగు అనేది చాలా సమస్య అనమాట. రైతులు ఎదుర్కొనే సమస్య ఏంటంటే గులాబీ రంగు పురుగు.
అవును.
ముందు గులాబీ రంగు పురుగు గురించి మాట్లాడుకుందాము.
హ్మ్. హ్మ్.
ఈ గులాబీ రంగు పురుగు ఆశించటం వలన అది మొక్కలు మొత్తం అంతా కూడా పూత దశలోకి లోపలికి లార్వాలు వెళ్ళిపోయి ఆ పూలన్నీ విచ్చుకోకముందే ఎన్ని కూడా గుడ్డి పూలుగా మారుస్తుంది అనమాట అది.
హ్మ్. అవును. హ్మ్.
తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ పురుగుల యొక్క లార్వాలు ఏం చేస్తాయి అంటే కాయల మీద సన్నని రంధ్రాలు ఏర్పరచుకుని లోపలికి వెళ్ళిపోతాయి అనమాట.
హ్మ్. అవును.
వెళ్ళిపోయి ఆ పైనంతా కూడా మనకు తెలియదు, గులాబీ రంగు పురుగు లోపల ఉన్నట్టు కూడా తెలియదు. సో అదంతా కూడా ఆ దూదిని మొత్తం అంతా కూడా తినేసి మొత్తం కంప్లీట్ గా నాశనం చేస్తుంది అనమాట.
అవును.
మనకి బాగా పైకి మనం ఆ వచ్చే వరకు కూడా cotton బయటకు వచ్చేటప్పుడు కూడా మనకి తెలియదు అనమాట, లోపల గులాబీ రంగు పురుగు ఉందనేది కూడా తెలియదు అనమాట.
అవును. హ్మ్.
సో మనం ఇవన్నీ కూడా మనం ముందే గనక నివారణ చర్యలు అనేవి చేపట్టాలండి.
హ్మ్.
ఫస్ట్ ఏంటంటే లింగాకర్షక బుట్టలు అనేవి కంప్లీట్గా ఏర్పరచుకోవాలి. పొలంలో నాలుగు లింగాకర్షక బుట్టలు ఏర్పరచుకుని అసలు ఎంత ఉధృతి ఉందనేది కూడా గమనించుకోవాలి.
అవును.
అలానే ఏంటంటే ఎప్పుడు రైతులు రసాయన మందులే పిచికారీ చేసుకోకుండా ముందుగా మనకి ఏపగింజల కషాయం కానివ్వండి, ఐదు శాతం ఏపగింజల కషాయం కానివ్వండి, లేదా వేప నూనె పదిహేను వందల పీపీఎం కానీ ఐదు మిల్లీ లీటర్లు కానీ ఒక లీటర్ నీటి కలుపుకొని మనం సమర్థవంతంగా మనం పిచికారీ చేసుకున్నట్లయితే కొంతమేర మనం బయలాజికల్స్ వాడుకోవాలి.
హ్మ్. అవును. హ్మ్. అవును.
కొంతమేర ఏంటంటే మనం కెమికల్స్, ఇన్సెక్టిసైడ్స్ కూడా వాడుకోవాలండి.
హ్మ్.
వాటిలో ఏంటంటే క్లోరోపైరిఫాస్ అనేది సమర్థవంతంగా పనిచేస్తుంది.
హ్మ్.
క్లోరోపైరిఫాస్ ప్లస్ సైఫర్ మిత్రిన్ అంటాము దీన్ని.
అవును.
ఇది రెండు మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటి కనుక్కొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే గులాబీ రంగు పురుగును కొంతమేర వరకు చేసుకోవచ్చు.
హ్మ్.
ఇవే కాకుండా ఏంటంటే మనం ఎక్కువగా మనం పంట మార్పిడి అనేది ఎప్పుడు కూడా చేసుకుంటూ ఉండాలి.
అవును.
వన్స్ గులాబీ రంగు పురుగు వచ్చిందంటే అది మనకు జిన్నింగ్ మిల్లులో కానీ మనం ఇళ్లలో కానీ ఉంచితే మొత్తం అంతా కూడా ఇచ్చింగ్ సెన్సేషన్ వస్తుంది. ఏ రైతులకైతే ఉందో కనుక కంప్లీట్గా గులాబీ రంగు పురుగు ఆశించిన విత్తనాలని మనం అసలు నిల్వ చేసుకోకూడదు.
అవును. హ్మ్.
చేసుకున్నా కానీ బయట పారవేసేయాలి.
అవును.
కానీ జిన్నింగ్ మిల్లులకి రైతు స్థాయిలో కూడా ఉంచుకోకూడదు.
హ్మ్.
పంట మార్పిడి కంపల్సరీగా చేయాలి.
అవును.
ఈ గులాబీ పురుగు నివారణకి ముఖ్యంగా ఏంటంటే పంట మార్పిడి, అలానే తక్కువ కాలం పరిమితి వ్యవధి ఉన్నటువంటి హైబ్రిడ్స్ని ఎంపిక చేసుకోవడం ఒకటి.
హ్మ్.
అలానే మనము ఇమామెక్టిన్ బెంజోయేట్ అనే ఒక కెమికల్ రసాయనం ఉంటుంది, దాన్ని పాయింట్ ఫైవ్ గ్రాములు ఒక లీటర్ నీటి కలుపుకొని వాడుకోవడం ఒకటి.
అవును. హ్మ్.
సో మనం ఏంటంటే ఎక్కువగా ఎండాకాలంలో లోతు దుక్కులు చేసుకోవాలి.
హ్మ్.
రైతులందరూ కూడా సమగ్రంగా ఒకేసారి ప్రతి నాటటము అట్లా చేసుకున్నట్లయితే గులాబీ రంగు పురుగుని మనం సమర్థవంతంగా అరికట్టుకోవడానికి అవకాశం ఉందండి.
అవును.
ఇదే కాకుండా ప్రతిలో ఇప్పుడు ఏంటంటే మనం పొగాకు లద్దె పురుగును కూడా గమనించుకోవడం జరిగింది. దీనికి ఏంటంటే మనం ఇందాక అనుకున్నట్టు బయలాజికల్స్, వేప గింజల కషాయం కానివ్వండి, ఇవన్నీ వాడుకోమని చెప్తున్నాము. అలానే కాకుండా క్లోరాంత్రానిలిప్రోల్ అనే ముందు ఉంటుంది, దాన్ని పాయింట్ త్రీ మిల్లీ లీటర్ ఒక లీటర్ నీటికి, అలానే ఇమామెక్టిన్ బెంజోయేట్ అనేది పాయింట్ ఫైవ్ గ్రాములు ఒక లీటర్ నీటి కలుపుకొని సమర్థవంతంగా పిచికారీ చేసుకోవాలి.
అవును.
అలానే కందిలో మనం చెప్పుకోవడం అక్కడక్కడ మేము పొలాలకు సర్వేకి వెళ్ళినప్పుడు మనం ఫిజేరియం ఎండు తెగులు అనేది గమనించుకోవడం జరిగింది.
హ్మ్.
ఇలా ఉన్నప్పుడు ఏంటంటే మనం పొలంలో అక్కడక్కడ అన్ని మొక్కలు మనకు మంచిగా నీళ్లు పెట్టినా కానివ్వండి, అన్ని అందుతున్నా కానీ పోషకాలు, బట్ అక్కడక్కడ అడపాదడప మీరు చూసే ఉంటారు మొక్కలన్నీ నిలువుగా ఎండిపోతూ ఉంటాయి.
అవును.
ఆ నిలువుగా ఎండిపోవటం అనేది మొక్క కంప్లీట్గా ఎండిపోవటం జరుగుతుంది, మొక్క ఒకవైపు ఎండిపోవడం జరుగుతుంది.
హ్మ్.
ఇదేంటంటే ఆ శిలీంద్రం అనేది భూమిలో ఉండటం వల్ల దానికి నీరు అందక ఆ మొక్క మొత్తానికి అది మొత్తము కంప్లీట్ విల్టింగ్ కానీ పార్షియల్ విల్టింగ్ కానీ జరుగుతుంది. సో ఇవి ఆశించినప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం ఖరీఫ్లో ఆల్రెడీ ఆశించింది కాబట్టి ఏం చేయలేము.
అవును.
రబీలో ఉన్న కందికి మాత్రం ఎప్పుడైతే కాపర్ ఆక్సిక్లోరైడ్ బ్లైటాక్స్ ద్రావణాన్ని ముప్పై గ్రాములని పది లీటర్ నీటిలో కలుపుకొని ఎక్కడైతే మొక్కలు చచ్చిపోయినాయో దాని చుట్టూ కూడా పాది చేసుకొని దాని చుట్టూ గనక మగ్గుతోటి మనం ఆ ద్రావణాన్ని గనక పోసుకుంటే ఆ శిలీంధ్రాన్ని ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కకు వ్యాప్తి కాకుండా అరికట్టుకోవడానికి అవకాశం ఉందండి.
హ్మ్. అవును. అయితే ఇప్పుడు ప్రత్యేకంగా ఈ మారుక మచ్చల పురుగు కానీ శనగపచ్చ పురుగు కానీ ఆశించినప్పుడు కందిని వీటిని నివారించడానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఆ వివరాలు చెప్తారా?
మారుక మచ్చల పురుగులో ఏంటంటే తల్లి పురుగు అనేది ఒక రెక్కల పురుగు అనమాట.
హ్మ్. అవును.
అది చిన్నగా ఎల్లో కలర్ ఆకారంలో ఉన్న చిన్న కోడిగుడ్డు సైజు ఎగ్ సైజులో ఉన్నటువంటి గుడ్లని మనకు ఆకుల మీద అంతా ఆకులు అడుగు బాగానే పెడుతుంది.
అవును. హ్మ్.
అవన్నీ ఏంటంటే పూత పిందె వాటన్నిటిలోకి చేరిపోయి ఒక అదంతా కూడా ఈ పురుగు అంతా కూడా ఒక గూళ్ళలాగా ఏర్పడుతుంది అనమాట.
హ్మ్.
ఈ గూళ్ళ లోపల ఆ పురుగు ఉండి అది మొత్తం అంతా కూడా కాయల్ని పిందెల్ని లేత పూ మొగ్గలన్నింటిని కూడా తినటం వల్ల మనకి చాలా విపరీతమైన నష్టం వాటిల్లటానికి అవకాశం ఉంది.
హ్మ్. అవును.
సో మనకి ఏ రైతులైతే కనుక మన ఖరీఫ్లో కంది వేశారో అలానే ఇప్పుడు అడపాదడప మనకు రబీలో కూడా కొంతమేర వేయటం జరిగిందండి.
హ్మ్.
ఆల్రెడీ ఒక నెల రోజులు క్రాప్ కూడా వేస్తున్నారు రబీ క్రాప్ లో. సో వీటికి ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటంటే క్లోరోపైరిఫాస్ అనే మందు దొరుకుతుంది. దాన్ని రెండున్నర మిల్లీ లీటర్ ఒక లీటర్ నీటిలో కనుక కలుపుకొని మనం పిచికారీ చేసుకోవాలి.
హ్మ్.
లేదా రకరకాలైనటువంటి మందులు ఇన్సెక్టిసైడ్స్ ఉన్నాయండి.
హ్మ్.
దాన్ని ప్రొఫెనోఫాస్ అంటాము. అది రెండు మిల్లీ లీటర్ ఒక లీటర్ నీటిలో కానివ్వండి, లేదా నవల్యరాను point seven five milli litre ఒక లీటర్ నీటిలో కానివ్వండి, లేకపోతే కనుక ఈ మారుక మచ్చల పురుగు అనేది బాగా కాయలు పిందెలు పూమొగ్గలను తినటం వల్ల విపరీతమైన ఎక్కువ నష్టం కనుక మనం గమనించుకున్నట్లయితే, ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే మనం ఇమామెక్టిన్ బెంజోయేట్ అనే ఉంటుందండి ఇన్సెక్టిసైడ్, దాన్ని పాయింట్ నాలుగు గ్రాములు ఒక లీటర్ నీటికి కానివ్వండి, లేకపోతే క్లోరాంత్రానిలిప్రోల్ అనే ముందు ఉంటుంది, దాన్ని పాయింట్ త్రీ మిల్లీ లీటర్ ఒక లీటర్ నీటి కలుపుకొని మనము బాగా పంట చేను అంటే కంది పంట అంతా కూడా బాగా మొత్తం అంతా కూడా పిచికారీ చేసుకున్నట్లయితే ఈ మారుక మచ్చల పురుగుని మనం తగ్గించుకోవచ్చు.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
ఇంకొక విషయానికి వచ్చినట్లయితే శనగపచ్చ పురుగు, దీన్ని హీలియోతిస్ ఆర్మిజెరా అంటామండి.
అవును. హుహు.
దీనివల్ల ఏంటంటే అది కాయల లోపలికి ఆ పురుగు అంతా కూడా లోపలికి వెళ్ళిపోయి ఆ గింజలంతా తినటం వల్ల మనకి విపరీతమైన నష్టం వాటిల్తుంది కంది పంటలో.
అవును.
సో ఇలా ఆశించినప్పుడు మనం ఎసిఫేట్ అనే మందు దొరుకుతుంది, దాన్ని ఒకటిన్నర గ్రాములు ఒక లీటర్ నీటికి కానివ్వండి, లేదా క్వినాల్ ఫాస్ అనే మందు ఉంటుంది, దాన్ని రెండు మిల్లీ లీటరు ఒక లీటర్ నీటికి కనుక కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే మనం సమర్థవంతంగా ఈ కందిలో వచ్చేటటువంటి మారుకా మచ్చల పురుగు, శనగపచ్చ పురుగు అనేవి చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్. పచ్చ పురుగు.
ఇవి కంట్రోల్ చేసుకుంటేనే మనకి పూత కాత నిలబడి కాయ సైజు కానివ్వండి, కాయ లోపల ఉన్న గింజ పెరగటం కానివ్వండి దోహదపడటానికి అవకాశం ఉందండి.
హ్మ్.
రైతులు కంపల్సరీగా ఈ చెప్పిన కెమికల్స్ కంపల్సరీగా వాడుకొని మనము అధిక దిగుబడి సాధించాలండి.
హ్మ్. హ్మ్. అంటే ప్రధానంగా ప్రభావం చూపేటివి ఈ మారుకా మచ్చల పురుగు, శనగపచ్చ పురుగు కాబట్టి వీటిపైన ఎక్కువ దృష్టి పెట్టాలి రైతులు. వీటిని నివారించినట్లయితే మంచి దిగుబడులు పొందవచ్చు అంటారు.
ఎస్ అండి.
అయితే ఇప్పుడు మనం కంది గురించి మాట్లాడుకున్నాం. ఇక తర్వాత ఈ ప్రాంతంలో సాగయ్యే పంటల్లో కూరగాయల పంటలు కూడా ప్రధానమైనవి. ఇప్పుడు ఈ కూరగాయ పంటల్లో ఎలాంటి తెగుళ్ళు, ఎలాంటి కీటకాల సమస్య ఉంటది? అవి ఆశించినప్పుడు వీటి నివారణకు ఎలాంటి యాజమాన్య పద్ధతులు ఉన్నాయి? వాటి గురించి చెప్తారా?
ఇప్పుడు మన కూరగాయలు అంటే మనం రోజు తినేటి మనం తెలుసుకున్నాయి టమాటా, బెండి, అలానే మనకి మిరప.
టమాటా, వంకాయ, బెండకాయ. అవును.
మిరపలేని మనం ఏం చేయలేం. సో చిల్లీస్లో మనకి ఇప్పుడు ఏంటంటే కూడా రైతు స్థాయిలో ఇప్పుడు కూడా ఫ్లవరింగ్ దశలో ఉంది, కొంత కాయ దశలో ఉందండి.
చేయలేము. అవును. అవును.
ఇప్పుడు ఎక్కువగా ఏంటంటే మొక్కలన్నీ కూడా చనిపోవటం జరుగుతుంది.
హ్మ్.
దీన్ని ఏమంటారంటే వేరుకుళ్ళు తెగులు లేదా ఎండు తెగులు అంటామండి. ఇది ఫిజేరియం ద్వారా వస్తుంది.
అవును.
ఇందాక అనుకున్నట్టుగా కాపర్ బేస్డ్ మనకి అంటే కాపర్ బేస్డ్ అయితే కనుక మనకు సమర్థవంతంగా తెగుళ్ళని అరికట్టుకోవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
అలానే కాకుండా ఇంకేంటంటే త్రిప్స్ అనేవి ఉన్నాయన్నమాట.
హ్మ్.
త్రిప్స్ అంటే తామర పురుగులు అంటాము వాటిని.
అవును.
ఈ తామర పురుగులు ఆశించడం వల్ల కూడా ఆకులన్నీ కూడా ముడతలు పడి కిందకు వాలిపోతూ ఉంటాయి.
హ్మ్. అవును.
సో ఇవి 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 అయినప్పుడు చిన్న చిన్నగా మారిపోతూ ఉంటాయి. సో వీటన్నిటి నివారణకి ఏంటంటే మనం ఫిప్రోనిల్ అనే మందు, దీన్ని రియేజెంట్ అంటారండి.
హ్మ్. అవును. హ్మ్.
దాన్ని రెండు మిల్లీ లీటరు ఒక లీటర్ నీటి కలుపుకొని మనం మొక్కలన్నీ కూడా పొలంలో తడిచేటట్టు పిచికారీ చేసుకోవడం ఒక అంశం అండి.
అవును.
తర్వాత అలానే మనకేంటంటే మైట్స్ అని అంటాం. మైట్స్ అంటే ఆకులన్నీ కూడా పడవలాగా మారిపోతాయి అన్నమాట కిందకి.
హ్మ్. అవును.
సో అలా ఆశించినప్పుడు మనం ఏంటంటే వెట్టబుల్ సల్ఫర్ కానివ్వండి, ప్రొఫెనోఫాస్ కానివ్వండి, సమర్థవంతంగా మనం దీన్ని కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉందండి.
అవును.
అలానే ఇంకా మనకేంటంటే బెండ విషయానికి వచ్చినట్లయితే మనకి ఎక్కువగా ఈ చలికాలంలో బూడిద తెగులు బాగా ఎక్కువగా ఆశించడం జరుగుతుంది. దానికి ఏంటంటే మనము వెట్టబుల్ సల్ఫర్ అంటే నీటిలో కరిగే గంధకాన్ని మూడు గ్రాములు ఒక లీటర్ నీటిలో కలుపుకొని మనం పిచికారీ చేసుకోవాలి. అలానే బెండలో ఏంటంటే పల్లాకు తెగులు అనేది బాగా ప్రధానమైన సమస్య. మీరు అప్పుడప్పుడు గమనించుకునే ఉంటారు, బెండలో మనం కొనుక్కున్నప్పుడు కొన్ని కాయలు పసుపుచ్చగా మారడం జరుగుతుంది.
అవును. అవును.
సో ఇదంతా కూడా ఏంటంటే ఒక వైట్ ఫ్లై కారకం అనమాట. అంటే తెల్లదోమ వలన ఈ వైరస్ ఆశిస్తుంది. ఆ తెల్లదోమను ఎలా నివారించుకోవాలి అని అంటే కనుక ట్రయజోఫాస్ అనే మందు ఉంటుందండి.
హుహు. హ్మ్.
దాన్ని వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్ కానివ్వండి, రెండు గ్రాములు కానీ ఒక లీటర్ నీటిలో కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే తెల్లదోమను నివారించుకోవచ్చు. ఇంకా టమాటా కానివ్వండి, ఇవన్నీ కూడా మనకి శనగపచ్చ పురుగు ఇందాక మనం చెప్పుకున్నట్టుగా మనం ఈ కెమికల్స్ కనుక వాడుకుంటున్నట్లయితే ఈ శనగపచ్చ పురుగును కూడా సమర్థవంతంగా అరికట్టుకోవడానికి అవకాశం ఉందండి.
అరికట్టుకోవచ్చు. అవకాశం ఉంటది. మం చాలా సంతోషం రాజేశ్వరి గారు. ముఖ్యంగా ప్రధానమైన వాణిజ్య పంట పత్తి, దీంతో పాటు కంది, అట్లాగే కూరగాయ పంటలు కూడా రైతులకు అది కూడా ఒక ఆదాయ మార్గం. అలాంటి ఈ పంటల్లో ఆశించే తెగుళ్ళు, కీటకాల గురించి, వాటిని నివారించడానికి ఏ రకమైన యాజమాన్య పద్ధతులు పాటించాలి, ఎలాంటి చర్యలు తీసుకోవాలి రైతు స్థాయిలో అనే దాని గురించి సవివరంగా తెలియజేసిండ్రు. మరి రైతులు ఈ సస్యరక్షణ చర్యలు పాటించి పత్తి కానీ, కంది కానీ, కూరగాయలు కానీ వారు సాగు చేస్తున్న పంటల దిగుబడులు ఆశించిన మేర సాధించి తద్వారా ఆర్థికంగా లాభపడతారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్తే అండి.
ఇప్పటి వరకు మీరు పత్తి, కంది మరియు కూరగాయ పంటల్లో సస్యరక్షణ చర్యల గురించి ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ బి రాజేశ్వరితో కె లెనిన్ పెట్టిన ముచ్చటిన్నారు. మీరు ట్యూన్ చేసుకున్నారు akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ప్రతి సోమ, గురు, శనివారాల చెగ్గి రైతు అంతరంగంలా రైతన్నే స్వయంగా తన సాగులోని అనుభవాలను గురించి శ్రోతలతోని పంచుకుంటాడు. మరి ఇయల్టి రైతు అంతరంగంలా పత్తి పంట సాగులో అనుభవాల గురించి Mancherial జిల్లా kasipeta కు చెందిన దుర్గం బాపురాజుతో ముచ్చటింటారు. ఇక ముచ్చట పెట్టింది యు దినేష్.
దుర్గం బాపురాజు గారు, మీకు నమస్కారం అండి.
నమస్కారం సార్.
మీకు వ్యవసాయ భూమి ఎంత ఉన్నది?
మాకు వ్యవసాయ భూమి ఆరు ఎకరాలు ఉంది సార్.
ఏమేమి వేస్తారు పంటలు అందులో?
అందులో ఒక పత్తి వేస్తాము.
ప్రతి సంవత్సరం పత్తేనా?
అవును, పత్తి వేస్తాం.
ఎందుకు వేరేదేం వేయడానికి అవకాశం లేదా?
ఈసారి సమ్మర్లో కాయగూరలు పెట్టాలని ప్లాన్ చేస్తున్నాం. పంపు పెట్టేసి వాకే పెట్టాడు.
నీళ్ళు ఉన్నాయా? ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి ఆ నీళ్ళు మీకు?
మాకు గుట్టల నుంచి వస్తాయి సార్. ఇక్కడ దేవపూర్ సైడ్ నుంచి వాగు నీళ్ళు.
అంటే వాగు నీళ్ళు. అంటే లైన్ వేసి నెంబర్ నీళ్ళ కోసం ఎన్నేళ్ళు అట్లా పత్తి మీద పత్తి సాగు చేయబట్టి?
ఇప్పుడు రెండు వేల ఒకటి నుండి ఇప్పటి వరకు చేస్తూనే ఉన్నాం.
ఇరవై మూడు సంవత్సరాలు అవుతుంది.
అవునవును.
ఇక అంతకుముందు ఏం వేసినా నీకు తెలియదు పెద్దగా. ఇక
అంతకుముందు పొలం చేసింది సార్ అది.
మరి పొలం ఎందుకు చెరిపేసిండ్రు అట్లా?
ఇటు ఓసీలు వచ్చినాయి కదా, ఓపెన్ కాస్ట్లో మైన్స్, అండర్ గ్రౌండ్లో వాటరు లేదు, మళ్ళా పొలాలన్నీ ఎండిపోవడం చాలా, దాని ప్రభావంతో అది పొలాలు కావట్లేదు. అందరూ చాలామంది పొలాలు దున్నేసుకొని అంటే చెడిపేసుకొని పత్తులు వేస్తున్నారు సార్.
మరి పత్తి మీద పత్తి ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి అట్లా పత్తి వెళ్ళే అవకాశం ఉందంటారా?
వెళ్తుంది కంపల్సరీ వెళ్తుంది, లాస్ అయితే ఉండదు. మేము హైదరాబాద్లో ఉండేవాళ్ళం సార్. కరోనా వచ్చిన కాడికి వెళ్ళి అప్పుడు హైదరాబాద్లో ఉంటాం సార్, జాబులు చేసుకుంటాం. జాబులు వదిలేసినాం కదా కరోనా టైంలో అందరం. ఇక ఇప్పుడు పంటలకు వచ్చినాం. ఇప్పుడు మా నాన్నలు చేసేటోళ్ళు అప్పుడు, ఇప్పుడు మేము చేస్తున్నాం కదా, అందుకనే పంట మార్పిడి చేయాలని చూస్తున్నా ఈసారి.
ఎంత దిగుబడి వస్తుంది మీకు పత్తిలో ఇట్లా పంట మీద పంట పెడితే?
ఒక ఎకరానికి పది పదకొండు ఆ మధ్యలో వెళ్తుంది కంపల్సరీ.
అయితే ఒక ఇరవై సంవత్సరాల క్రితం, ఇరవై ఐదు సంవత్సరాల క్రితం చూసినట్లయితే పత్తి పంట ఉగాది వరకు ఉంటుండే. మరి ఇప్పుడు ఉగాది వరకు ఉంచుతారా మీరు?
అవునవును. ఉగాది వరకు ఉండట్లేవు సార్ అవి. ఎందుకంటే ఇప్పుడు వీటికి దాని మందులు కొడుతున్నాం కదా, దానివల్ల అవి మొత్తం ఎండిపోతున్నాయి. రసాయనిక ఎరువులు చల్లడం వల్ల, సారవంతం లేని భూముల వల్ల ఎండిపోతున్నాయి మొత్తం.
పత్తి ఏ దశలో ఉంది ఇప్పుడు?
పత్తి ఏరే దశలో ఉంది సార్.
స్టార్ట్ మొదలు పెట్టిన ఎరా
రేపటి నుంచి స్టార్ట్ చేస్తారు మాది.
ఎట్లా ప్రారంభిస్తారు? ఏమైనా పూజ చేస్తారా?
పూజ చేస్తాం సార్. కమురు పెట్టడం అంటారు మా సైడ్ అయితే. ఒక కోడిని తీసుకెళ్ళి అట్లా మొక్కి ఒక కొబ్బరికాయ కొట్టి ఒక ఐదు బుగ్గలు ఏరి ఇట్లా అక్కడ పెట్టేసి దేవుని దగ్గర కుంకుమ పసుపు వేసి ఊది బస్సులు ముట్టించి చక్కెర అవి ఇవి వేస్తాం, కొబ్బరికాయ కొడతాం, కోడిని కోస్తాం, పత్తి ఏరుతాం.
అంటే కోడి తప్పనిసరిగా కొయ్యాలి.
కంపల్సరీ కోస్తారు సార్, మా సైడ్ అయితే కోస్తారు. అది పంచపాండవులకు అనేది సార్. కొందరు నైవేద్యం వండుతారు, కొందరు కోడిని కోస్తారు.
అవును,
మా సైడ్ ఇట్లా అన్నట్టు.
పత్తి చేనులోనే కోస్తారు ఇక.
పత్తి చేనులోనే అంటే ఒక జీవిని బలిచ్చిన
ఆ నుంచి మొదలు ఇక పత్తి ఏరడం.
ఏరడం.
ఎట్లా కిలో ఉంది పత్తి ఏరడం ఈడ?
పది రూపాయలు ఉంది సార్.
అంటే చివరి వరకు అదే ధర ఉంటుందా? ఏమన్నా పెరగడం తగ్గడం అట్లా ఏమన్నా ఉంటుందా?
ఫస్ట్ పది రూపాయలు సార్ లోకల్ వాళ్ళైతే, సెకండ్ పన్నెండు పదమూడు ఇస్తారు, థర్డ్ వచ్చేసి పదిహేను పదహారు ఇట్లా కిలో.
కిలోకు ఎందుకు చివరి దశలో అట్లా పదిహేను పదహారు ఉంటుంది?
అంటే తగ్గిపోతూ ఉంటుంది కదా చేనులో పత్తి సార్.
కూలీలకు గిట్టుబాటు అయ్యేటట్టు వాళ్ళ ధర పెంచేసుకుంటారు.
వాళ్ళే పెంచుతారు,
అంటే పత్తి తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి గిట్టుబాటు కాకపోవడం వల్ల,
గిట్టుబాటు వాళ్ళ కూలి పడదు సార్. అది
కానీ రైతు నష్టపోతాడు అక్కడ.
ఇక తప్పదు మరి. మహారాష్ట్ర నుంచి ఆంధ్ర నుంచి బ్యాచ్లు వస్తాయి, వాళ్ళకైతే ఫస్ట్ సెకండ్ థర్డ్ ఒకే రేటు. కానీ ఇక చిన్న చిన్న రైతులు ఉంటాం మనకు, మాలాంటి వాళ్ళు ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు ఎనిమిది ఎకరాలు వాళ్ళు వాళ్ళు పెద్ద ఇన్వెస్ట్మెంట్ పెట్టి వాళ్ళని తేలేం కదా
మీరేమంటున్నారంటే చిన్న చిన్న రైతులని పదం ఉపయోగించారు. ఆరు ఎకరాల భూమి ఉన్నోడు చిన్న రైతు ఎట్లా అవుతాడు?
సార్. మేము ఇప్పుడు ఒక అక్కడ నుంచి ఒక బ్యాచ్ తీసుకొచ్చినాం అనుకో, వాళ్ళకు తిండి ఖర్చులు పెట్టాలి, వాళ్ళని మెయింటైన్ చేసి ఉండాలి. వాళ్ళు ఒక పదిహేను మంది వస్తే వాళ్ళకు రోజు కూలీ చూపించాలంటే చూపించలేం కదా మేము.
మీ మీద ఆధారపడి వస్తారు వాళ్ళు.
అవునవును, మేము తీసుకొస్తేనే వస్తారు, ఏది లేదు. కానీ రాంగ్ ఒక్క ఛార్జ్ ఇవ్వాలి, డైలీ వర్క్ చూపించాలి. వాళ్ళు వస్తే వాళ్ళకు డైలీ వర్క్ ఉండాలి. మన చేనులో చూపిస్తామా వేరే చేనులో ఎక్కడన్నా అని అట్లా చేయలేం కదా మనం.
ఇట్లా ఈ ఊళ్ళో వేరే వాళ్ళు చేస్తారు కొంతమంది.
చేస్తారు, చాలామంది వస్తారు.
ఎన్ని కిలోమీటర్ల దూరంకి వెళ్ళొస్తారు కూలీలు అట్లా?
నాందేడు
మన సైడ్ మరి దొరకరా కూలీలు?
మన సైడ్ వాళ్ళు చెప్పినా కదా సార్, ఫస్ట్ పది రూపాయలు ఉంటుంది, సెకండ్ పన్నెండు, థర్డ్ వచ్చి ఫిఫ్టీన్ రూపీస్.
అయితే మీకున్నటువంటి ఈ ఐదు ఎకరాల పత్తి ఏరాలంటే ఎంతమంది కూలీలు అవసరం పడతారు మొదటిసారి?
మొదటి సార్ ఒక పది మంది అయితే మూడు రోజులు ఏరుతారు సార్ ఆరు ఎకరాలు.
ఇది అక్కనే జోకుతారా?
అక్కడనే జోకడం.
జోకి ముల్లెలు మీరే మోయాలా వాళ్ళు మోస్తారా?
లోకల్ వాళ్ళు అయితే మేమే పోయాలి, నాన్ లోకల్ వాళ్ళు అయితే మనం ఏం చేయడం లేదు, ఓన్లీ కాంట చూసుకోవాలి. వాళ్ళే ఏరుతారు, వాళ్ళే జోకుతారు, వాళ్ళే తీసుకొచ్చి ఇంటికాడ కుప్పేస్తారు. అదే పది రూపాయలు. మగవాళ్ళు ఉంటారు, ఆడవాళ్ళు ఉంటారు, అందరు ఉంటారు. ఇక
కానీ ఒక్కొక్కరు ముప్పై నలభై యాభై కిలోలు ఏరుతారు పత్తి. వాళ్ళు ఎట్లా తీసుకురాగలుగుతారు ఇక్కడ దాకా మూలేరు?
వాళ్ళు క్వింటల్ ఏరుతారు.
మరి ఎట్లా క్వింటల్ పత్తి ఎట్లా తీసుకొని వస్తారు ఇక్కడ దాకా?
ట్రాక్టర్లో తీసుకొస్తాం, వెహికల్స్ మేము పెట్టుకుంటాం.
ట్రాక్టర్ ఉంటుంది, ట్రాక్టర్.
వాళ్ళైతే. వీళ్ళైనా వెహికల్ మేము పెట్టుకోవాలి, కాకపోతే అక్కడ మేము మోసుకోవాలి, జోక్కోవాలి, ఇంటికి తీసుకొచ్చుకోవాలి, మళ్ళీ విప్పుకోవాలి. ఇవన్నీ లోకల్ అయితే. నాన్ లోకల్ అయితే ఇది అంత ఏముండదు.
కిలో పత్తికి పది రూపాయల లెక్కన చూసుకుంటే క్వింటాల్కి వెయ్యి రూపాయలు పోయినట్లే.
వెయ్యి రూపాయలు అవుతాయి సార్.
మళ్ళీ మీరు ఈ పత్తిని నింపేటప్పుడు క్వింటాల్కి ఏం ధరిస్తారు?
అప్పుడు వన్ ట్వంటీ రూపీస్
ఎన్ని క్వింటాలు నింపితే అన్ని వంద ఇరవై రూపాయలు ఇవ్వాలి వాళ్ళకి.
అన్ని వంద ఇరవై రూపాయలు ఇవ్వాలి. కట్లు కట్టినందుకు సపరేటు ఒక ఫైవ్ హండ్రెడ్ ఇవ్వాలి.
మరి
మళ్ళా వ్యాన్ ఛార్జ్ వచ్చి ఇక్కడ ఐబీ అయితేనేమో రెండు వేలు, క్రాస్ రోడ్ అయితేనేమో మూడు వేలు రూపాయలు ఇవ్వాలి.
అంటే దీన్ని బట్టి చూస్తే పత్తికి సగం పోతాయి ఖర్చులకే.
పోతాయి పోతాయి.
మీరు షౌకారి దగ్గరికి వెళ్తారా?
తీసుకోం. డబ్బులు తీసుకున్నాం అనుకోండి, మనం ఏదైతే పండిస్తామో పంటని వాళ్ళు అడిగిన రేటుకి ఇచ్చేయాలి. మళ్ళా తక్కువకు తీసుకుంటారు వాళ్ళు, కట్ చేస్తా అంటారు, క్వింటల్ కటింగ్ అంటారు.
మళ్ళీ వడ్డీ ఉంటుంది.
అవన్నీ ఓను, అందుకనే తీసుకురాం. ఎక్కడైనా బయట ఇంట్రెస్ట్కి తీసుకొస్తాం.
బయట ఇస్తే షౌకారి ఉండడు మీకు.
ఉండడు.
కొట్టే మందులు కూడా ఎవరి దగ్గరికి వెళ్తారా? దుకాణంలో ఉద్దెర తెచ్చుకోరా?
ఉద్దర తెచ్చుకోము సార్, వాళ్ళ దగ్గర తెచ్చుకుంటే ఇదే ఉంటుంది సార్. వాళ్ళు మాకే అమ్మాలి అని డిమాండ్ డిమాండ్ చేస్తారు వాళ్ళు.
పంటని మాకే అమ్ము.
అదే బయట ఇంట్రెస్ట్ తీసుకొచ్చుకున్నాం అనుకో, అతడు ఇంట్రెస్ట్ ఇస్తాడు, వీళ్ళు ఇంట్రెస్ట్ అయినా
కరెక్ట్ రేటుకు తెచ్చుకోవచ్చు, బయట డబ్బులు తెచ్చుకుంటే.
బయట తెచ్చుకోవచ్చు. మళ్ళీ షావుకారు దగ్గర తెచ్చినాం అనుకో సార్, బయట దొరికే మందు ఎంత ఉంటుంది అంటే ఒక యూరియా బస్తా మూడు వందల యాభై అమ్ముతుండు. అదే మనం బయట తెచ్చుకున్నాం అనుకో రెండు వందల తొంభై రూపాయలు, మూడు వందల రూపాయలల్లో వచ్చేస్తుంది. అదే షావుకారు దగ్గర త్రీ ఫిఫ్టీ అమ్ముతుండ్రు, త్రీ సిక్స్టీ కూడా అమ్ముతుండ్రు.
ఉద్దరంటాడు, మళ్ళీ దానికి రేట్ ఎక్కువ, మళ్ళీ దానికి వడ్డీ కూడా, మళ్ళీ పంట కూడా అమ్మాల.
వడ్డీ కూడా అమ్మాలి, డిమాండ్
ఎన్ని రకాలుగా ఇబ్బందులు అయితే షౌకారు ఉంటాయి.
ఉంటాయి.
మరి షౌకారితో అవసరం పడకుండా ఉండాలంటే ఇప్పుడు ఐదారు ఎకరాల పంట ఉన్నది, పత్తి ఉన్నది, దానికోసం కొంచెం అంత ఒకటి రెండు ఎకరాల కూరగాయలు పండించుకుంటే బాగుంటుందేమో.
అందుకే సార్ ఈసారి ప్లాన్ చేస్తున్నాం కూరగాయలు ఎక్కిద్దామని.
ఎందుకంటే అవి ప్రతిరోజు వచ్చే పంటలు అవి.
అవునవును, ప్రతిరోజు వస్తాయి, మనం కొంచెం మనీ రొటేట్ అవుతుంది.
అంటే ఎంత ఖర్చు చేసిండ్రు మీరు?
రెండు లక్షల యాభై వేలు ఆరు ఎకరాలకైనా సార్.
మరి ఈ లెక్క మీకు చూస్తే ఎన్ని క్వింటాల పత్తి వెళ్ళాలా మీకు?
మాకు ఒక అరవై క్వింటాల పత్తి వస్తుంది ఆరు ఎకరాలలో.
అంటే ఇప్పుడున్న రేటుని బట్టి ఐదు లక్షలు వెళ్తుందా? నాలుగు లక్షలు ఐదు లక్షల పంట వెళ్ళవచ్చు.
కష్టమే సార్, ఇప్పుడు రేటు బాగా తక్కువ ఉంది. నాలుగు లక్షల చిల్లర పంట వెళ్తుంది ఇప్పుడు, అంటే ఇప్పుడున్న రేటు ప్రకారం నాలుగు లక్షలు వస్తుంది.
నాలుగు లక్షలు అంటే మీరు మొదటి దుక్కి దున్న కాడికి వెళ్ళి మొదలుకొని ఇప్పటి వరకు ఈ పత్తి పంట ఏరే వరకు ఖర్చు మీకు రెండున్నర లక్షలు వచ్చింది.
అవునవును సార్, రేటు కొంచెం ఎనిమిది వేలు అట్లా ఉండదు అనుకోండి, రెండు లక్షలు మిగులుతాయి, లేకుంటే ఒక లక్ష యాభై వేలు మిగులుతాయి.
నెలకు పది పన్నెండు వేల జీతం పడ్డట్లే మీకు.
పడ్డాడు అంతే.
అంతే, ఇక బయట జీతం చేయడం కంటే ఇది కొంత నయము, మన వ్యవసాయం మనం చేసుకోవచ్చు.
వ్యవసాయం. అవునవును అవును
సో ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం పెద్దగా ఉండదు.
అవును.
మీరేం చదువుకున్నారు?
నేను డిగ్రీ చదువుకున్నా సార్.
మరి డిగ్రీ చదువుకుని వ్యవసాయ రంగం వైపు వచ్చినారు, ఉద్యోగం వైపు వెళ్ళలేకపోయినరా?
సార్ నేను కరోనా వరకు ఇక్కడ లేను.
హైదరాబాద్లో చేస్తుండే, జాబ్ చేస్తుండే, కంపెనీలో చేస్తుంటే.
హ్మ్. హ్మ్.
ఇక ఎప్పుడైతే కరోనా వచ్చిందో అక్కడ ఇక్కడ మెంటల్ ప్రెషర్ ఉండేది సార్.
హ్మ్.
ఇంత వర్క్ చేయాలి, ఇంత వర్క్ చేయాలి, రోజు ఇంత ఒక డాక్యుమెంట్ ఇస్తాడు, ఆ డాక్యుమెంట్ ప్రకారం వర్క్ చేయాలి.
హ్మ్.
ఇక్కడైతే ఏది లేదు కదా సార్, మన సెల్ఫ్ ఇవాళ పోవచ్చు, రేపు పోరాదు, పడుకోవచ్చు, ఉండొచ్చు, ఫ్రీడమ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
వ్యవసాయం అనేది ఫ్రీడమ్ లైఫ్.
ఫ్రీడమ్ ఉంటుందని చెప్పేసి అన్ని వదిలేసి ఇక్కడికి వచ్చారు.
అవును
మీరు అనుకున్నంత ఫ్రీడమ్ ఉందా వ్యవసాయం?
ఉంది సార్, ఉంది, ఫ్రీడమ్ లైఫ్ ఉంది, సేమ్ సాలరీ వస్తుంది.
హ్మ్. మీ ఇంట్లో ఎంతమంది వ్యవసాయం చేస్తారు?
నేను ఒక్కనే సార్.
మరి ఉద్యోగం వైపు వెళ్ళే ఆలోచన మళ్ళీ ఉందా?
ఏం లేదు సార్.
వ్యవసాయం చేస్తున్నారు, ఇంకో పది మందికి కూడా మీరు ఉపాధి కూడా ఇస్తున్నారు.
అవునవును,
కలుపులు ఎట్లా చేసిండ్రు పత్తిలో?
కూలీలను పెట్టేస్తాం.
గడ్డి మందు కొట్టరా మీరు?
నేను గడ్డి మందు కొట్టను. భూసారం అనేది తగ్గిపోతుంది.
హ్మ్.
భూసారం తగ్గిపోవడం వల్ల రాను రాను మన భవిష్యత్తు తరానికి మనం భూసారాన్ని అందించలేకపోతాం, పంటలు పండలేకపోతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు మనం ఏం తిని బతుకుతాం సార్?
హ్మ్.
అందుకనే మనం గడ్డి మందులు పిచికారి చేయం.
హ్మ్.
ఎంత ఖర్చు అయినా మంచిదే,
హ్మ్. కానీ మిగతా రైతులైతే భారం ఎక్కువైపోతున్నది, కూలీల ధర ఎక్కువగా పెరిగిపోయింది, గడ్డి మందుల మీద ఆధార పెట్టుకుంటేనే పంటలు ఏటట్టున్నాయి అంటారు. వాళ్ళకి మీరేం చెప్తారు?
వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ పెట్టి ఇంకా పంట ఎక్కువ రావాలని చేస్తారు, కానీ భూసారం తగ్గిపోతుంది.
హ్మ్. హుహు.
భూసారం తగ్గిపోవడం వల్ల చాలా అనారోగ్యాలకు పాలవుతుంది. మనం తినే తిన్ పంటలు కానీ దాంట్లో వేసే కంది పెసర ఏం పంటలు వేసినా కూడా అది కలుషితం అయిపోతుంది సార్.
హ్మ్. హ్మ్.
అది గడ్డి మందు కొట్టడం వల్ల దాని ప్రభావంతో మన హెల్త్లు ఖరాబ్ అయిపోతుంది.
హుహుహు.
అందుకనే గడ్డి మందులు పిచికారి చేయకుండా పంటలు పండిస్తే అది ఎంతో రుచికరంగా ఉంటుంది కూడా.
ఎన్నిసార్లు అడుగు మందులు వేసారు పత్తికి?
రెండు సార్లు వేసాం,
పై పిచికారి మందులు
ఒక ఫైవ్ టైమ్స్ చేసాం ఈసారి.
ఐదు సార్లు అంటే మరి ఎక్కువ అనుకుంటున్నారా తక్కువ అనుకుంటున్నారా గత సంవత్సరంతో?
గత సంవత్సరంతో పోలిస్తే ఎక్కువ అయింది సార్. ప్రతిసారి నేను టూ టైమ్స్ కంటే ఎక్కువ చేయను.
ఎందుకు వేయాల్సి వచ్చింది ఈసారి మరి అట్లా?
ఈసారి వర్షాల ప్రభావంతోనే అయింది,
ఎక్కువైనా తక్కువైనా వర్షాలు?
వర్షాలు ఎక్కువ అయినాయి సార్.
పత్తి అమ్మాలంటే మార్కెట్ ఎక్కడుంది?
ఐబీ రెబ్బెన ఇక్కడ నుంచి ఇరవై వచ్చేస్తుంది దూరం.
కొంచెం దూరమే, ఇక్కడ లేదు, kasipeta లేదు.
హాస్పిటల్ లేదు.
ప్రైవేట్ వ్యాపారులు
వస్తారు వస్తారు మార్నింగ్ వస్తారు, ఇవ్వము.
వాళ్ళకు ఇస్తారా అట్లా?
వాళ్ళు కాంట కొడతారు సార్ చాలా.
అవును,
మళ్ళా వాళ్ళు రేటు రీజనబుల్గా పెట్టరు.
తేమ అంటున్నారు. పత్తి ఎండబెడతారా మీరు?
మేము ఎండబెట్టము. అది ఇప్పుడు కంపల్సరీ మార్చర్ చూస్తారు. జనవరి దాకా వెయిట్ చేసి అమ్మినాం అనుకోండి, అప్పుడు ఏం చూడరు.
అప్పటిదాకా పత్తి నిల్వ ఉంచేస్తారు.
నిల్వ ఉంచుతాం, నిల్వ ఉంచుతారు చాలామంది నిల్వ ఉంచుతారు. అంటే ఎంతో కొంత అమ్ముకొని ఖర్చుల మందం అమ్ముకొని నిల్వ ఉంచుతారు. నిల్వ ఉంచిన దానికి ఫుల్ రేట్ వస్తుంది.
సంతోషంగా ఉన్నారా వ్యవసాయం మీద?
హ్యాపీగా సార్.
మీరు డిగ్రీ చదువుకొని వ్యవసాయం చేస్తున్నారు. చదువుకొని వ్యవసాయం చేస్తే బాగుంటుందా, చదువుకోక వ్యవసాయం చేస్తే బాగుంటుందా?
చదువుకొని వ్యవసాయం చేయాలి సార్. అంటే మొత్తం చదువుకోకుండా వ్యవసాయం చేయొచ్చు. బట్ ఏంటంటే చదువుకుంటే ఒకాడ రేటు వ్యవసాయదారులకి మూడు వందల యాభై యూరియా అమ్ముతుండ్రు, ఒకాడ మూడు వందలు అమ్ముతుండ్రు. ఒక షావుకారు దగ్గర ఉద్దర పెడితే ఇంకే దానికి ఇంట్రెస్ట్ మూడు వందల అరవై, అసలు యాక్చువల్లీ రెండు వందల డెబ్బై రూపాయలు దాని ప్రైస్, గవర్నమెంట్ ప్రైస్. మనకి అలాంటి అవగాహన వస్తుంది. ఒకడ ఇప్పుడు విత్తనాలు అనుకోండి సార్, ఒకడ ఒక రేటు ఉంటుంది ఒక షాప్లో, ఇంకో షాప్లో ఒక రేటు ఉంటుంది, ఇంకో షాప్లో ఒక రేటు ఉంటుంది. అలాంటి అవగాహన కూడా మనకు రావాలంటే మనం కొంచెం చూసుకోవాలి కదా సార్, తెలియాలి కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు ఒక అతను అక్కడ తక్కువ ఇస్తుండంటే చదువుకోకుంటే రైతు అక్కడికే పోయి తీసుకుంటాడు.
హ్మ్.
ఎందుకంటే ఆయనకైనాకు మర్యాద ఉంటుంది కాబట్టి అట్లా చెప్తారు. చదువుకుంటే ఈ షాప్లో ఆ షాప్లో రెండు షాపులలో తెలుసుకొని ఒక డిసైడ్ చేసుకొని తీసుకుంటారు.
హ్మ్. బాగుంది మీరు వ్యవసాయం చేసే విధానం. మిమ్మల్ని ఆదర్శంగా చేసుకొని చాలామంది డిగ్రీ చేసి కూడా వ్యవసాయ రంగంలో దిగాలి, చదువుకున్న వారు కూడా వ్యవసాయ రంగంలో దిగాలి. అయితేనే వ్యవసాయంలో లాభాలు పొందవచ్చు. కాబట్టి ఎవరైనా ఈ కార్యక్రమాన్ని విని నీ నుంచి సలహాలు తీసుకోవచ్చు, లేదా నీకు సలహాలు ఇవ్వచ్చు. కాబట్టి మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి.
Nine seven zero one eight one seven one six five.
Nine seven zero one eight one seven one six five. Thank you అండి.
Thank you sir.
ఇప్పటి వరకు మీరు పత్తి పంట సాగులో అనుభవాలు గురించి Mancherial జిల్లా kasipeta కు చెందిన దుర్గం బాపురాజుతో యు దినేష్ పెట్టిన ముచ్చటిన్నారు. akashvani adilabad లో ప్రసారం చేస్తున్న అన్ని కార్యక్రమాలను శ్రోతల సౌలభ్యం కొరకు మా యూట్యూబ్ ఛానల్లో ఉంచడం జరుగుతుంది. ఇక మీరు గాడికి పోయి ఎప్పుడన్నా మా కార్యక్రమాలను వినొచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం. ఇక బట్టి మీరు నుండే కాకుండా మీకు మీకు తెలిసిన వాళ్ళందరికీ, మీ దోస్తులకి మా ఛానల్ని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి మాత్రం మరవకుండ్రి. ఇంతటితో ఇయ్యలటి కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం సమాప్తం. మళ్ళా రేపు రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు ఇల్లు వ్యవసం వ్యవసందారుల కార్యక్రమంలో శనగ పంట సాగులో సమగ్ర యాజమాన్య పద్ధతులు గురించి adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి అనిల్ కుమార్తో ముచ్చట, ఇంకా వాతావరణ స్మార్ట్ వ్యవసాయ సాంకేతికత ప్రాముఖ్యత, స్వీకరణ పద్ధతులు గురించి adilabad వ్యవసాయ కళాశాల సహ అధ్యాపకులు సిహెచ్ సాయి కిరణ్తో ముచ్చటలింటారు. akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.